హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SRY farms, నేను మీ నవీన్. సో ఇవాళ మన వీడియోలో ఏంటంటే మనం నాటుకోళ్ళని ఫ్రీ రేంజ్లో తిరిగిన వాటికి ఇలా ఫామ్లో పెంచిన వాటికి ఒకసారి డిఫరెన్స్ అయితే చూద్దాం మనము. అయితే ఏంటంటే మనము ఫ్రీ రేంజ్లో పెరిగినప్పటికీ మన ఫామ్లో పెంచినప్పటికీ వ్యత్యాసం అయితే చాలా వరకు చాలా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఫామ్లో పెంచినప్పుడు మనము ఫీడ్ ఇస్తాం, అంటే కంపెనీ ఫీడ్ అయితే మ్యాక్సిమం అయితే కంపెనీ అందరూ ప్రిపేర్ చేస్తారు, కంపెనీ ఫీడే ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే ఫామ్లో లోపలనే ఉంచి పెంచుతున్నాం కాబట్టి వాటికి కావాల్సిన అన్ని పోషకాలు అందాలి కాబట్టి మనం చాలా వరకు అయితే కంపెనీ ఫీడే ప్రిపేర్ చేస్తారు ఇది ఫామ్లో ఉంచినప్పటికీ. కానీ బయట తిరిగినప్పుడు ఏంటంటే మనము ఈ కంపెనీ ఫీడు ఫస్ట్ కొద్ది రోజులు మాత్రమే వేస్తాం. కంపెనీ ఫీడ్ కావచ్చు, లేకపోతే లోకల్ ఫీడ్ అయినా కానీ ఒక 1 మంత్ వరకు చిన్నపిల్లలు ఉన్నప్పుడే ఇస్తాము. మిగతా టైంలో ఏంటంటే బయట వదిలిపెడతాము. మన దగ్గర అందుబాటులో ఉండేటి వడ్లు కావచ్చు, ఇంకా ఇతర ఇతర సీడ్స్ అయితే ఫీడ్ అయితే ఇస్తుంటాం అనమాట. అయితే ఈ ఫామ్లో ఉంచినప్పుడు నువ్వు ఎంత మంచి కంపెనీ ఫీడ్ ఇవ్వు, ఏదైనా ఇవ్వు, కానీ మనం బయట తిరిగిన కోడే బయట తిరిగిన కోడికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బయట తిరిగిన కోడి పైనకైతే రాదు అది, ఎంత మంచి ఫీడ్ కూడా. ఎందుకు అంటే ఫీడ్ ఇచ్చిన మనం కంపెనీ ఫీడ్ ఇస్తుంటాం కాబట్టి లోపల పెంచినప్పుడు మనం తక్కువ సమయంలో ఎక్కువ గ్రోత్ని తీసుకొస్తాం. మనం ఒక కోడి దాని సహజ సిద్ధంగా ఎన్ని రోజుల్లో పెరగాలనో అంతలో కాకుండా మనం దాని టైం పీరియడ్ ఏం చేస్తున్నాం అంటే కుదిస్తున్నాం. మనం ఎక్కువ ఉన్నదాన్ని తగ్గిస్తున్నాము. సో ఎగ్జాంపుల్ 5-6 నెలల్లో పెరిగే గ్రోతింగ్ని 1 kg రావాల్సిన గ్రోతింగ్ని సోనాలి కూడా యాక్చువల్లీ అంతే వస్తుంది మనం బయట తిరిగినప్పుడు. అంటే దాని బాడీ సహజ సిద్ధంగా ఏముంటుంది, 5 నుంచి 6 నెలల్లోనే కేజీ రావాలి. సో మనం ఏం చేస్తున్నాము, ఈ వ్యాపార పరంగా పెంచేసి ఆ టైం పీరియడ్ అనేది కుదిస్తున్నాము. 5 నుంచి 5 నెలలు 6 నెలలు ఉన్న పీరియడ్ని ఏం చేస్తున్నాము మనం సగానికి సగం కుదించిన 3 నెలలనే 3 నెలల నుంచి 3.5 4 నెలలనే కిలో వచ్చేలాగా ఏం చేస్తున్నాము, ఫామ్లో మేస్తున్నాం మనం. సో దీనివల్ల ఏమవుతాయంటే తక్కువ సమయంలో ఎక్కువ గ్రోతింగ్ తీసుకొస్తున్నాం కాబట్టి ఏమవుతుందంటే కండరాలు అనేది ఫాస్ట్గా గ్రోతింగ్ అవుతాయి. వాటి కణాలు కండర వ్యవస్థ కానీ అది స్కిన్ అనేది స్కిన్ తొందరగా ఫామ్ అవుతుంది. ఆ కణాల సంఖ్య అనేది తొందరగా తక్కువ సమయంలో ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఏమవుతుందంటే ఆ మీట్ అనేది టేస్ట్ రాదు అది. ఎందుకంటే సహజంగా మనం లేదు, కృత్రిమంగా మనం ఏం చేస్తున్నాము, ఫీడ్ ఇచ్చి అధికంగా ఫీడ్ ఇచ్చి లోపలే ఉంచి తీసుకొస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఈ మీట్ అనేది టేస్ట్గా అందుకే ఉండదు. ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు కూడా అంతే, 40 రోజులనే మనం 1.5 కిలోలు 2 కిలోలు తీసుకొస్తున్నాము. అంటే ఇది అతి తక్కువ టైంలో మనం దాన్ని ఏమంటారు బాడీని ఇంప్రూవ్మెంట్ చేసేస్తున్నాము. సో ఏమవుతుందంటే అది జ్యూసీ జ్యూసీ తయారవుతుంది. ఆ మీట్ అనేది గట్టిదనం అనేది పోతుంది, కోల్పోతుంది. తక్కువ సమయంలో ఎక్కువ పెంచినప్పుడు ఏమవుతుందంటే వీటికి ఇప్పుడు సోనాలి అసలు కావచ్చు, సో బ్రాయిలర్ అంటే అది వేరే, దాని విషయం పక్కన పెట్టేసాలి, అది కౌంట్లెస్. సో ఏమవుతుందంటే జ్యూసీ జ్యూసీ తయారవుతుంది, కండరాలు అనేది గట్టిపడవు. సో ఈ బయట తిరిగినప్పుడు ఏమవుతుందంటే వాటికి మనము కంపెనీ ఫీడ్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఒక ఫస్ట్ కొద్ది రోజుల వరకే ఇస్తాం మనం, 15 రోజులు ఇస్తారు, కొంతమంది నెల వరకు ఇస్తారు. సో తర్వాతకి ఏంటంటే బయటనే ఫ్రీగా తిరుగుతాయి, పురుగు బుట్ర ఇవి అది తినుకుంటా ఫ్రీగా తిరుగుతుంటాయి, వాటికి స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. కాబట్టి ఏమవుతుందంటే వీటి కండర వ్యవస్థ బాడీలోని సిస్టమ్ అనేది వ్యాయామానికి లోనవుతుంది, ఎక్సర్సైజ్ అవుతుంది బాడీకి. మనం ఎట్లయితే ఒక్కటే దగ్గర ఉండి చేసేటోళ్ళకు ఈ పొట్ట పెరిగి స్థూలకాయంగా ఎట్లా మారుతామో అట్లా ఉంటుంది ఇది బ్రాయిలర్ కానీ ఇప్పుడు ఫామ్లో పెంచినవి కూడా. కానీ అదే మనం బాడీకి స్ట్రెస్ చేస్తూ బయట తిరిగినప్పుడు ఏమైందంటే దానికి కావాల్సిన ఎనర్జీ అనేది లాస్ అవుతుంటుంది. ఈ లాస్ అవుతుంది కాబట్టి నువ్వు ఎంత ఫీడ్ ఇచ్చినా కూడా బయట వదిలినప్పుడు లేట్గా వస్తుంది. ఏంటిది గ్రోతింగ్ లేట్గా వస్తుంది, వెయిట్ పెరగవు. సో దీనివల్ల ఏమవుతుందంటే బాడీ అనేది కండర వ్యవస్థ అనేది గట్టిపడి మీట్ టేస్ట్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. సో మీరు ఈవెన్ సోనాలి అసిల్ తీసుకున్నా కూడా ఒరిజినల్ నాటుకోడి కాకుండా కూడా అవి బయట వదిలిపెట్టి పెంచండి, మీకు మీట్ టేస్ట్ అనేది అంటే ఒరిజినల్ నాటుకోడి అంత కాకపోయినా కూడా చాలా బాగా వస్తుంది. మీరు గమనించవచ్చు, ఒకసారి మీరు చూడండి, ఫ్రీగా తిరిగిన సోనాలి అసిల్ అయినా కూడా టేస్ట్ అనేది పెరుగుతుంది ఫామ్లో పెంచిన దానికంటే. సో ఇంకొకటి ఏంటంటే ఫామ్లో పెంచినప్పుడు ఏంటంటే ఇది అమ్మోనియా ఫామ్ అవుతుంది, అందులోనే రెట్టేస్తాయి, అందులోనే తొక్కుతుంటాయి. నువ్వు ఎంత ఫీడర్లలో వేసినా కూడా ఫీడ్ అనేది కింద పడుతుంటుంది, తవ్వుకొని తింటుంటాయి, ఎంత అమ్మోనియా ఫామ్ అయ్యి కొంచెం పొల్యూట్ అవుతుంటుంది అంతా, ఇది ఆహారం కూడా పొల్యూట్ అవుతుంది. సో దీనివల్ల కూడా కొంచెం వాటికి ఇబ్బంది అవుతుంది. సో కానీ ఫ్రీ రేంజ్లో తిరిగిన వాటికైతే యాక్టివ్గా ఉంటాయి. మీరు ఇప్పుడు ఇందులో చూడొచ్చు మీరు ఎంత యాక్టివ్గా తిరుగుతున్నాయి పిల్లలు కూడా. సో ఫ్రీ రేంజ్లో తిరిగినది ఫ్రీ రేంజ్లో తిరిగింది అని కోడి ఏదైనా కానీ, అది ఒరిజినల్ నాటుకోడైనా సరే, అసలైనా సరే, సోనాలి అయినా సరే, ఇంకే రకమైన బ్రీడ్ అయినా సరే, ఫ్రీ రేంజ్ ఫ్రీ రేంజే, దాని సహజ సిద్ధంగా పెరుగుతుంది కాబట్టి. సో నాటుకోడి అంటే నాటుకోడిలాగే పెరగడం అనేది దీని యొక్క ఉద్దేశం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.